ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు 1 intiperu. 6000 నియోగులు 8 ఇంటిపేర్లు. కన్నడ మాధ్వులు 1 intiperu. కరణకమ్మలు 1 intiperu. కాసలనాటి వైదికులు 2 ఇంటిపేర్లు. కాసలనాట్లు 3 ఇంటిపేర్లు. కోసలనాట్లు 1 intiperu. తెంగలై శ్రీవైష్ణవులు 2 ఇంటిపేర్లు. నందవారిక నియోగులు 1 intiperu. నియోగులు 1 intiperu. ములకనాట్లు 2 ఇంటిపేర్లు. ములికినాట్లు 1 intiperu. వెలనాటి నియోగులు 4 ఇంటిపేర్లు. వెలనాటి వైదికులు 2 ఇంటిపేర్లు. శైవులు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu శివలెంక. ఆరాధ్యులు శాలంకాయన గోత్రం. intiperu శివలెంక. 6000 నియోగులు శాలంకాయన గోత్రం. intiperu శివలెంక. శైవులు శాలంకాయన గోత్రం. intiperu అడవి. 6000 నియోగులు శాలంకాయన గోత్రం. intiperu అడవి. వెలనాటి నియోగులు శాలంకాయన గోత్రం. intiperu అడియాళ్ల. కాసలనాటి వైదికులు శాలంకాయన గోత్రం. intiperu అడియాళ్ల. కాసలనాట్లు శాలంకాయన గోత్రం. intiperu దీక్షితుని. కాసలనాట్లు శాలంకాయన గోత్రం. intiperu దీక్షితుని. కోసలనాట్లు శాలంకాయన గోత్రం. intiperu దుర్భాక. ములకనాట్లు శాలంకాయన గోత్రం. intiperu దుర్భాక. ములికినాట్లు శాలంకాయన గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న ఆరాధ్యులు ఇంటిపేర్లు. శివలెంక. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న 6000 నియోగులు ఇంటిపేర్లు. అక్కిరాజు, అడవి, అబ్బరాజు, గురజాల, గురిజాల, మామునూరు, శివలంక, శివలెంక. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న కన్నడ మాధ్వులు ఇంటిపేర్లు.
ఆలూర్. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న కరణకమ్మలు ఇంటిపేర్లు. వారణాసి. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు ఇంటిపేర్లు. అడియాళ్ల. అడియాళ్ల. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న కాసలనాట్లు ఇంటిపేర్లు. అడియాళ్ల. దీక్షితుని. దీక్షితుల. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న కోసలనాట్లు ఇంటిపేర్లు. దీక్షితుని. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు ఇంటిపేర్లు. గొల్లూర్. మంత్రరత్నం. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. ఆచంట. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. దూబగుంట. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న ములకనాట్లు ఇంటిపేర్లు. దర్భక. దుర్భాక. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న ములికినాట్లు ఇంటిపేర్లు. దుర్భాక. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. అడవి. ద్రోణంరాజు. ధరణికోట. మాదిరాజు. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. ద్వారక. సంగుభొట్ల. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. శివలెంక. ఇప్పటి వరకు సేకరించిన శాలంకాయన గోత్ర ప్రవర వివరాలు. గోత్రం శాలంకాయన. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, అఘమర్షణ, శాలావృత. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం శాలంకాయన. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దేవరాత, ఔదల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన. గోత్రం శాలంకాయన. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, శాలంకాయన, కౌశిక. సూత్రం ఆశ్వలాయన, ఆపస్థంభ.